ప్రతి స్త్రీ భక్తి చేయాలి. భక్తి లేకుంటే అసలు ముక్తే దొరకదు. భక్తితోటి ముక్తి, భుక్తి అన్ని. భక్తి కంపల్సరీ ఒక పది నిమిషాలు, ఒక పదిహేను నిమిషాలు ధ్యానంలో వచ్చి కూర్చుంటే అది చాలు. ఏ రూపాయి కూడా, ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అందుకే మహాత్ముల కడుపులో జన్మించడం అంటే అంతకంటే అదృష్టం ఏముంది? అంతకంటే ఎక్కువ అదృష్టం ఏముంది చెప్పండి? వాళ్ళ కడుపులో జన్మించడం అంటే మామూలు మాట? ఎంత పుణ్యం చేసుకున్నారో వాళ్ళు, వాళ్ళు ఎంత పుణ్యం చేసుకున్నారో ఆ జన్మల ఆత్మలు వాళ్ళ కడుపులో జన్మించినాయి. వాళ్ళ ఒక మహాత్ముని పెంచి లాలించి పోషించిండ్రు వాళ్ళ చేతిలో అంటే వాళ్ళెంత అదృష్టవంతులు తల్లులు. ఒక కృష్ణుడు కానీ, రాముడు కానీ, సంతు మహాత్ములు కానీ ప్రతి ఒక్కరు ఎంత తల్లి ఉంటుంది. ఆ తల్లిదండ్రులు ఎంత పుణ్యం చేసుకోవాలో అంత దేవుని చిన్న బాలకులను పెంచగలరు. యశోదమాత ఎంత అదృష్టం చేసుకున్నది, రాముని తల్లి కౌసల్యాదేవి ఎంత అదృష్టం చేసుకున్నది. ప్రతి తల్లి వాళ్ళని ఎంత అదృష్టం చేసుకుంటారు, ఆ పుత్రులు వాళ్ళ కడుపులో జన్మించారు. అలాంటి పుణ్యం భక్తి చేయాలి ప్రతి ఒక్కరు. చేస్తే అప్పుడు ఏదో కొద్దిగా మనకు లభిస్తుంది. బాబాగారి తల్లిదండ్రుల పుణ్యఫలం వారి జ్ఞాన సంస్కారమే ఆ సాధ్వీమాత కుంజాయి అమ్మగారి యోగశక్తి బాబాగారికి లభించింది. ఈనాడు యోగేశ్వరుడుగా ప్రపంచానికి ఒక విశ్వ విశ్వానికి కేంద్రమైనాడు బాబా, విశ్వగురు అంటే జగద్గురు. ఈ యోగశక్తి రూపంలో వారు సూక్ష్మ రూపంలో కూడా అవుతారు. పర్వతంలాగా వాళ్ళ శరీరాన్ని పెంచగలరు. గరిమ సిద్ధులు, అష్టసిద్ధులు, గరిమ, అణిమ, వశిత్వ, ఈశత్వ, ప్రాప్తి, ఇవన్నీ వాళ్ళ అష్టసిద్ధులు అన్నట్టు. అష్టసిద్ధుల ద్వారా ఒక్కొక్క సిద్ధి ద్వారా పర్వతంలాగా పెట్టగలరు. ఆంజనేయుడు పెట్టలే, ఆంజనేయుడు కట్టేస్తా అంటే ఏమైందో ఒక పర్వతంలాగా అయిపోయింది రావణుడి సభామండపంలో. కృష్ణుడిని కట్టేస్తా అంటే కృష్ణుడు కూడా అట్లనే అయిపోయింది, ఎవరికి చిక్కలేదు. అలాగే బాబా గారికి కూడా ఏదైనా భక్తులకు ప్రమాదాలు ఏదైనా జరిగినప్పుడు వాళ్ళ చేతి అన్న వచ్చి అడ్డం ఆపుతుంది, లేకపోతే జరిగిన సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. అలాగే పర్వతంలాగా పెరిగిపోగలరు, దాన్ని ఆపగలరు, లేకపోతే దూది గింజలాగా సూక్ష్మ రూపంలో వెళ్ళగలరు, భక్తులను సంకటాల నుండి వాళ్ళను తప్పించగలరు. ఒకసారి ఏమైందంటే వాళ్ళ అమ్మ బాబా గారు చిన్నగా.
ఉన్నప్పుడు ఒక స్థలంలో అసలు ఇంతే స్థలంలో ఎలా కూర్చుందో తెలియదట, ఏం తెలియదు, ఇంతే సందులో. అది సూక్ష్మ రూపమైనది, సూక్ష్మ రూపమైనది. ఇది ఎవ్వరికి అర్థం కాలేదు. ఎలా కూర్చుంది ఇంత చిన్న సందులో అంత పెద్ద మనిషి, వీళ్ళకి అర్థం కాదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది అంటున్నారు బాబా. ఆ యోగ శక్తి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. మా అమ్మ చిన్నప్పుడు ఎట్లా కూర్చుందో. సూక్ష్మ రూపంలో అవతారం అనడానికి ఇదే మా అమ్మ నాకు నిదర్శనం. నేను ఎవరిని చూడలే కానీ మా అమ్మగారిని మాత్రం నేను చూశాను. సంతు మాతృలు సూక్ష్మ రూపంలో భక్తులకు దర్శనము సాక్షాత్కారం అవుతారు. స్వప్నంలో ఎలా ఇస్తారు వాళ్ళు? సూక్ష్మ రూపంలోనే కదా, అంటే ఆత్మ రూపంలోనే కదా వాళ్ళు వెళ్ళడం. మనలోకి ప్రవేశించడం అంటే ఎవరు ప్రవేశించగలరు అసలు? దర్శనాలు ఎలా లభిస్తుంది మనకు? పతంజలి యోగ దర్శనంలో ఇదే ఉంది. వాళ్ళు ఆత్మ సాక్షాత్కారమైన వాళ్ళు, వాళ్ళ శరీరం అనేది ఉండదు. ఆత్మ రూపంలో ఎవరిలో అయినా వాళ్ళు వెళ్ళగలరు, సూక్ష్మ రూపంలో ఇవ్వగలరు. ఈ స్థూల శరీరము బయటికి కనిపించేది స్థూల శరీరం, కనిపించని సూక్ష్మ శరీరము ఆత్మ, కంటికి కనిపించదు. కానీ వాళ్ళ శరీరంలో వాళ్ళు వెళ్ళిపోగలరు గాలిలా. ఇప్పుడు గాలి కనిపిస్తుందా? పట్టుకుంటామా? పట్టుకోలేము. ఆత్మను కూడా పట్టుకోలేము, వెళ్ళిపోతుంది అది గాలిలో. యోగుల లీల ఇది. ఎవరైతే యోగీశ్వరులు అవుతారో మామూలు గురువులకు సాధ్యం కాదు ఇది, సంతు యోగీశ్వరులకే ఇది సాధ్యమవుతుంది. అదే విధంగా ఈనాడు కూడా పతి పత్ని ఇద్దరు కూడా ఈ ఆధ్యాత్మిక మార్గంలో నడుస్తుంటే గర్భిణీ స్త్రీ కనుక ధ్యాన మార్గాన్ని అవలంబించగలిగితే వారికి కలిగే సంతానం కూడా ఏదో ఒకటి సాధించే వారుగా జన్మిస్తారు. ఈనాటి స్త్రీలు కనుక ఈ ధ్యాన మార్గంలో నడిచినట్లయితే వాళ్ళు కూడా ఏదో ఒకటి. మంజులాదేవి బాబాగారి తల్లి పేరు కుంజాయి మాత, తుకడోజీ మహారాజ్ తల్లి పేరు మంజుల. మంజులాదేవి అడకూజీ బాబా శిష్యురాలు. మనం ఫులాజీ బాబా గారి శిష్యురాలు ఎట్లనో మంజులాదేవి కూడా అడకూజీ బాబా శిష్యురాలు. శిష్యురాలు ఒకసారి బాబాగారి దర్శనానికి వెళ్తుంది. బాబాగారి దర్శనానికి పోతే అక్కడ మామిడి పండ్లను తీసుకొని బాబాగారికి ఇస్తుంది మంజులాదేవి. ఇస్తే అప్పుడు మరాఠీలో అంబాగే అంబాగే అంబాదే, ఆమె మామిడి పండ్లను చేతికిస్తే మళ్ళీ ఇచ్చుకుంటే ఏమంటున్నారు తెలుసా? అంబాదే అంబాదే, అమ్మా ఇయ్యు అబ్బా ఇయ్యు అని ఆమెకు ఆ ఫలం ఆమె చేతిలో పెట్టడం జరిగింది అడకూజీ మహారాజు మంజులాదేవి చేతిలో. అయితే అప్పటి నుండి ఆమె బాబా దర్శనం.
తీసుకుని వెళ్ళింది. బాబా వారి ఇచ్చిన అటలూరి మహారాజు ఇచ్చిన బాబా గారి ఆ ఆశీర్వాద ఫలమే ఆమెకు తుకడోజీ మహారాజు పుత్ర సంతానం కాగలిగారు. ఈనాటికి రాష్ట్రీయ సంత మహాత్ములుగా వెలుగుతున్నారు. వాళ్ళ యొక్క ఆశీర్వాద బలం అలా ఉంటుంది, మామూలుగా ఉండదు. తల్లి తల్లి సంకల్పం ఉండదు, నేను పుత్రుణ్ణిలా నాకు ఆశీర్వాదం ఇవ్వాలి, నాకు అలాంటి సంతానం కావాలని ఏ తల్లి అయితే సంకల్పం చేస్తుందో ఆ సంకల్పానుసారంగానే సంత మహాత్ములు పూజిస్తారు మనది తల్లిని. మనం చెప్పకుండా వాళ్ళు మన మనసులో గ్రహించేస్తారు వాళ్ళు. అలాగే రామాయణాన్ని కనుక పరిశీలిస్తే కౌసల్యాదేవి, కౌసల్యాదేవి కూడా వశిష్ఠ మహాముని ఆశీర్వాద ఫలం ద్వారా గర్భం దాల్చింది. వాళ్ళ కొన్ని సంవత్సరాల వరకు కూడా సంతానం కలగలేదు. ఎక్కడ కలిగింది? దశరథ మహారాజుకు కౌసల్యాదేవి మిగతా ముగ్గురు భార్యలను కూడా పెళ్లి చేసుకున్నారు. అయినా కూడా నలుగురికి కూడా ఎవరికి సంతానం కలగలేదు. అప్పుడు రాజ్యాన్ని విడిచి వాళ్ళు వశిష్ఠ మహాముని దగ్గరికి ఒక నెల రోజులు ఆశ్రమంలో వాళ్ళు ఉన్నారు, తపస్సు చేస్తారు. రాజు వాళ్ళని తీసుకొని తపస్సు చేస్తే ఆ తపస్సుకు వశిష్ఠ మహర్షి పిలిచి వాళ్ళ సేవ చేస్తూ ఉంటే వాళ్ళకు పండు ఇస్తారు వశిష్ఠ మహర్షి. ఆ పండు దశరథ మహారాజు పండు ఇస్తే ఆ పండులో సగం కౌసల్యాదేవికి ఇస్తారు, ఎంత సగం ఇస్తారు. ఆ సగంలో వీళ్ళ ముగ్గురికి తలా కొద్దిగా పీసు వీళ్ళకి ఇస్తారు. అందుకని ఆ సగం మామిడి పండు యొక్క ఆశీర్వాద ఫలం ఆ సగం ఎలా ఇచ్చిందో ఆమెకు ఎవరు పుట్టిండో రాముడు జన్మించిండు. ఆ పండు ఫలం కూడా ఉంది. ఒక సంత మహాత్ముడు మన పండు తినమని ఇస్తే మనమే తినాలి, ఇంకొకరికి ఆ ఆశీర్వాద ఫలం ఇవ్వకూడదు. ఇంకా వేరే పండు ఇవ్వాలి, ఒక పండు మనమే తినాలి. అలాగే సాయిబాబా గ్రంథంలో కూడా ఉంది, మనం సీరియల్లో కూడా చూసాము. ఒకసారి చాలా ఏళ్ళు ఆమెకు సంతానం కలగలేదు. ఒక భక్తురాలు ఎవరో చెప్తారు, మీరు సాయిబాబా దగ్గరికి వెళ్ళండి మీకు సంతానం కలుగుతుంది అని చెప్పగానే విని తపనతోటి బాబా గారి దర్శనానికి వెళ్తారు. అప్పుడు సాయిబాబా అంతర్యామి కదా, ఏ ఒక్కరికి గురించి కనిపించింది కానీ ఈనాడు అట్లా కాదు. కేవలం కథాపరంగా రామాయణాన్ని వాల్మీకి రామాయణంగా చెప్పారు కానీ వశిష్ఠ యోగాన్ని చెప్పలేదు. కథాపరంగా రాముని కథ రామాయణం, ఆ రామాయణం చదివితే ఏమిస్తుంది? ఆత్మ గురించి ఏమి తెలియదు, శక్తి గురించి తెలియదు, ఋషి ఏం బోధించిండు కూడా రామాయణం చదువులేదు. రాముడు ఇట్లయిండు, వనవాసం పోయిండు, రావణుని సంహరించిండు, ఇవే ఉంటాయి. కానీ ఆత్మజ్ఞానం అందులో ఉండదు మొత్తం రామాయణం. అందుకే తులసి చెప్పగలిగారు. ఇంకొకటి వాల్మీకి రామాయణం ఒకటి బాబా చెప్పేది తులసి, తులసి వాళ్ళు ఉత్తరకాండ, అందులో కూడా రామాయణాన్ని చెప్పగలిగారు.
కానీ తెలుగులో దొరకడం కష్టం. హిందీ, మరాఠీ వాటిలో దొరుకుతుంది. ఏ మహాత్ముడి జీవిత చరిత్రను చూసినా ఇలాంటి కథలే దర్శనమిస్తాయి. సంత మహాత్ములు ఒక్కొక్క జీవిత చరిత్ర చదవాలి. తుకడోజీ మహారాజు ఒకసారి, అడకోజీ మహారాజు ఒకసారి, గజానన్ బాబు మహారాజు ఒకసారి, సాయిబాబా గారికి ఒకసారి. అంటే ఎప్పుడు ప్రతినిత్యం పారాయణం మీద మనము తప్పకుండా చేస్తే ప్రతిరోజు ఒక రెండు పేజీలైనా మళ్ళీ మనం చదివిన విషయాలన్నీ మనకు మళ్ళీ తెలుస్తుంది. ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒకసారి పెట్టుకుంటే మనకు అర్థం. అదేవిధంగా బాబాగారి తల్లి యొక్క జ్ఞాన సంస్కారమే బాబాగారిలో ప్రవేశించింది. ఎవరిది బాబాది సొంతంగా కాదు, వాళ్ళ తల్లి అలా చేసింది. తల్లి అలా జ్ఞానంలో ఉండిపోతుంది. ఈనాడు బాబాగారిని ఒక మహాత్ముడిగా పిలుస్తున్నాము అంటే తల్లి యొక్క పుణ్య ఫలమే. తల్లి చేసుకున్న పుణ్యమే పిల్లల్ని ఉన్నతులుగా చేస్తుంది, ఒక యోగిగా చేస్తుంది, ఒక మహోన్నతుడిగా తయారు చేస్తుంది వారి యొక్క సంకల్పం. శివాజీ తల్లి సంకల్పమే శివాజీ మహారాజుగా చేసింది. ఆంజనేయ అంజనీ మాత తపశ్శక్తియే ఆంజనేయుడిగా మార్చింది. ప్రహ్లాదుడి తల్లి ఋషిమునుల ఆశ్రమంలో ఉండడం వల్ల పుట్టిన నుండి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని అనుకుంటేనే జన్మించింది. అంటే వాళ్ళ తల్లి అలా చేసింది. తల్లి ద్వారానే పిల్లలకు లభిస్తుంది ఏదైనా పుణ్యం.